జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అమలు జరపడం కోసమే ఈరోజు నిరవధికంగా సమ్మె జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల శాలరీ ఇవ్వాలని, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని వాళ్ళని పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా పర్మనెంట్ చేస్తామని చెప్పినటువంటి అవుట్సోర్సింగ్ వాళ్ళని కూడా పర్మనెంట్ చేయాలనే డిమాండ్స్ అన్నీ మనం కోరుతున్నాయి కాదు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చినటువంటి హామీలని అమలు జరపమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసేటప్పటికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వచ్చే నాటికి చూస్తే ఈ రాష్ట్రంలో పరిస్థితి మొత్తం అందరి అన్ని వర్గాల పరిస్థితులు కూడా ఇదే విధంగా తయారైన పరిస్థితి. ఈరోజు అంగన్వాడీలు కన్నా తల్లుల్లాగా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని చూస్తుంటే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయకుండా వాళ్ళని వీధుల పాలు చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలను తాళాలు పగలగొట్టి దౌర్జన్యంగా దొంగతనంగా తాళాలు పగలగొడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి చూస్తే ఈ రోజు నుంచి వాలంటీర్లు కూడా సమ్మెలో దిగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి కూడా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయలేదు, అందరికి ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించాడు. కాబట్టి ఈ సమస్యలు మొత్తం పరిష్కారం చేసే వరకు ఈ నిరోధక సమ్మె కొనసాగుతుంది. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళడం ఖాయమనేది మాత్రం స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు తీర్పునిస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.